సాధారణంగా ఎవరైనా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఇతర సీనియర్ లీడర్ కానీ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తే కార్యకర్తల నుంచి వచ్చే పోస్టులు, ట్వీట్లు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించుకోండి. ఈయన పార్టీని వదిలేసి వెళ్ళినంత మాత్రాన ఒక్క ఓటు కూడా తగ్గదు. పార్టీకి ఏమాత్రం నష్టం లేదు. పార్టీకి పట్టిన శని వదిలిపోయిందనుకుంటాం, పార్టీకి పట్టిన దరిద్రం పోయింది అంటూ సాధారణ కార్యకర్తల నుంచి అభిప్రాయాలు కనిపిస్తూ ఉంటాయి. ట్విట్టర్, ఫేస్బుక్ల్లో కూడా ఇలాంటి పోస్టులే కనిపిస్తాయి. కానీ మొట్టమొదటిసారి ఓ వ్యక్తి గురించి మాత్రం తెలుగుదేశం పార్టీ కేడర్ గొంతు చించుకుంటోంది. మీలాంటి వాళ్లే పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చిందంటే అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, chandrababu గారు ఏం గమనిస్తున్నారు అంటూ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్న సీన్లు కనిపిస్తున్నాయి. ఎస్, నేను చెబుతున్నది gv reddy గారి గురించే. ఆయనేమి ఎమ్మెల్యే కాదు, ఎంపీ కూడా కాదు, కనీసం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కూడా కాదు. కానీ ఈ gv reddy తెలుగుదేశం పార్టీకి chandrababu గారు ఇచ్చిన ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి ఒక్క లేఖతోనే రాజీనామా చేసి పదవుల కంటే కూడా ఆత్మ గౌరవమే నాకు ముఖ్యం అన్న మెసేజ్ను పార్టీ కేడర్లోకి వెళ్లేలా చేశారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. chandrababu గారు సీఎంగా పగ్గాలు చేపట్టి ఇప్పటికే ఏడాది కావస్తోంది. ఇంకా నాలుగేళ్ల పాటు కూటమిదే ఏపీలో రాజ్యం. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోని ఏ ఒక్క నాయకుడైనా సరే ఆ పార్టీకి రాజీనామా చేయరు. పదవులు దక్కినా దక్కకపోయినా అదే పార్టీలో కొనసాగుతారు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కనీసం అధికార పార్టీ నాయకుడిగా అయినా సరే చలామణి అవుతూ ఉంటారు. కానీ ఈ gv reddy మాత్రం అందుకు పూర్తి భిన్నం. వైసీపీ నుంచి వలసల రూపంలో TDP లోకి నేతలు వస్తారనుకుంటే ఆయన మాత్రం ఏకంగా అధికార పార్టీకి రాజీనామా చేశారు. అంతేకాదు, chandrababu గారు పిలిచి మరీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇస్తే ముచ్చటగా మూడు నెలల్లోనే ఆ చైర్మన్ పదవికి కూడా రాజీనామా చేశారు. ఈయన రాజీనామా చేస్తే కార్యకర్తల నుంచి ఎలాంటి కామెంట్లు వస్తున్నాయో తెలుసా? తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు ఓటమి చెందలేదు. ఇదిగో ఇప్పుడు అసలు సిసలైన ఓటమి పాలైంది. gv reddy ఒక నికార్సైన నిజాయితీ గల వ్యక్తి. తనకు కేటాయించిన బాధ్యతల్లో అవినీతిపై ప్రశ్నించి ఆ సంబంధిత ఐఏఎస్ అధికారిని ఎండగట్టి ఆ అవినీతి అధికారిపై గళం ఎత్తి పోరాడి చివరికి గళం ఎత్తినందుకు బదులుగా తానే చేవాటు తిని అవమానానికి గురయ్యి ఆ సదరు అవినీతి అధికారి దర్జాగా కాలర్ ఎగరేసుకునేలా చేయడం చూసి ఆత్మాభిమానంతో పార్టీ నామినేటెడ్ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్లే పరిస్థితి. gv reddy రాజీనామా ఆత్మగౌరవానికి అసలైన నిర్వచనం. తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మేల్కొలుపు. వ్యవస్థ మొత్తాన్ని కూడా పునఃసమీక్షించుకోండి, లేదంటే కష్టమే అంటూ సోషల్ మీడియాలో పోస్టులు అయితే వెలువులా కనిపిస్తున్నాయి. ఒక్కటంటే ఒక్క పోస్టు కూడా gv reddy గురించి నెగిటివ్గా లేదు. ఆయన కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నారంటూనే ఆయన వదులుకోవటం, ఆయన పోగొట్టుకోవటం TDP కే నష్టమన్న కామెంట్లు సర్వత్రా TDP శ్రేణుల నుంచే వినిపిస్తున్నాయి. అసలు ఎవరి gv reddy, అసలేంటి గొడవ, chandrababu గారు పిలిచి మరీ పదవిని ఇచ్చినా కూడా gv reddy ఎందుకు రాజీనామా చేశారు వంటి వివరాలకు వెళ్తేనే అసలు TDP కార్యకర్తల ఆవేదనకు కారణం ఉందా లేదా అన్నది తెలుస్తుంది.
GV Reddy గారిది ప్రకాశం జిల్లా మార్కాపురం. న్యాయశాస్త్రంలో పట్టా పుచ్చుకున్నారు. క్రిమినల్ లాలో కూడా మంచి పట్టు సాధించారు. హైదరాబాద్లో క్రిమినల్ లాయర్గా ప్రాక్టీస్ చేసుకుంటూనే రాజకీయాల్లోకి రావాలన్న ఆశతో ఆ దిశగా ప్రయత్నాలు చేశారు. మొదట్లో ఆయన కాంగ్రెస్లో పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత కూడా కాంగ్రెస్నే అంటిపెట్టుకుని ఉన్న వ్యక్తి gv Reddy. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నా సరే కాంగ్రెస్ను మాత్రం ఆయన వీడలేదు. gv Reddy గారిది సపలే స్టైల్. అందరూ రాజకీయ నాయకుల్లాగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి గొంతు చించుకుని అరిచి మరీ పై చేయి సాధించే రకం కాదు. లాజిక్లతో మాట్లాడతారు, లెక్కలతో కొడతారు. సీఏ కూడా పూర్తి చేసినందువల్ల ఆర్థిక వ్యవహారాల గురించి ఆయనకు బాగా పట్టు ఉంది. ఈ కారణం వల్లనే కాంగ్రెస్లో ఉన్నా కూడా ఆయన స్పీచ్లు బాగా వైరల్ అయ్యేవి. ఆయన లాంటి లాజికల్ వక్తలు TDP లో ఉంటే మంచిదంటూ ఆనాడు తెలుగుదేశం పార్టీయే పిలిచి మరీ పార్టీలో చేర్చుకుంది. అధికార వైసీపీ నుంచి ఆఫర్ వచ్చినా సరే వైసీపీ తనకు సెట్ అవ్వదని గ్రహించిన ఆయన TDP లోనే చేరేందుకు నిర్ణయించుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవయో తారీఖున gv Reddy కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి TDP లో చేరారు. ఆయన వాగ్దాటి మూలంగా కావచ్చు, ఆయనకు ఉన్న సబ్జెక్ట్ నాలెడ్జ్ వల్ల కావచ్చు, ఆయనకు పార్టీ కూడా ప్రియారిటీని ఇచ్చింది. పార్టీ తరపున బలమైన గొంతుకగా ఆయన మారారు. gv Reddy కారణంగానే ప్రతి వారం రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు ద్వారా అప్పులు తీసుకుంటున్న వ్యవహారం జనాల్లోకి చొచ్చుకెళ్ళింది. ఏ వారం ఎంత అప్పులను జగన్ చేస్తున్నారు అన్న వివరాలను ఆధారాలతో సహా సోషల్ మీడియాలో ఆయన పోస్టుల ద్వారా వెల్లడించడం, టీవీ డిబేట్ల ద్వారా అసలు నిజాలను వెలుగులోకి తేవడంతో నాటి వైసీపీ సర్కారు ఇరుకున పడిందన్న మాట వాస్తవం. ఏ వారం ఎంతెంత అప్పులు తీసుకుంటుంది, దానికి ఎంతెంత వడ్డీలు చెల్లిస్తుంది అన్న వివరాలను ఆధారాలతో సహా మీడియా కంటే ముందుగానే బయటపెట్టి అప్పట్లోనే సంచలనం రేపారు. ఈ క్రమంలోనే పార్టీ కూడా ఆయనకు మంచి ప్రియారిటీని ఇస్తూ పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా నియమించింది. వాస్తవానికి ఆయన పనితీరును గుర్తించి ప్రోత్సహించింది లోకేష్ గారే. నారా లోకేష్ గారి బృందంలో కీలక సభ్యుడిగా జీవీ రెడ్డికి మంచి గుర్తింపు ఉంది. ఐటీడీపీ సలహాదారుగా కూడా ఆయనకు ప్రియారిటీని ఇచ్చారు. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రను చేపట్టినప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా వైజాగ్ వరకు హైదరాబాద్లోని ఏపీ సెటిలర్స్తో బస్సు ర్యాలీని కూడా నిర్వహించారు. ఆనాటి జగన్ సర్కారు ఆర్థిక అక్రమాలను ఎండగట్టడం ద్వారా పార్టీ శ్రేణుల్లో gv Reddy పట్ల సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. ఈ క్రమంలోనే ఏపీలో TDP అధికారంలోకి రావడం, ఆ తర్వాత ఐదు నెలలకే నామినేటెడ్ పోస్టుల భర్తీలో భాగంగా రెండో విడతలో జీవీ రెడ్డికి అత్యంత కీలకమైన ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని chandrababu గారు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పదిహేనో తారీఖున ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా gv Reddy గారు బాధ్యతలు స్వీకరించారు. అయితే gv Reddy గారి మనస్తత్వానికి ఏపీ ఫైబర్ నెట్ ఎండీ అయిన దినేష్ కుమార్కు మధ్య వ్యవహారాల్లో తేడా వచ్చింది. చైర్మన్గా తాను తీసుకున్న నిర్ణయాన్ని ఎండీ అయిన దినేష్ కుమార్ అమలు చేయడం లేదన్నది gv Reddy గారి వాదన. gv Reddy గారు వచ్చి రాగానే గత ప్రభుత్వ కాలంలో వైసీపీ నాయకులు ఫైబర్ నెట్ కేంద్రంగా చేసిన అక్రమాలను వెలికి తీయడమే పనిగా పెట్టుకున్నారు. ముందుగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన వ్యూహం సినిమాకు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలను ఏపీ ఫైబర్ నెట్ సంస్థ తరపున చెల్లించారన్న సంచలన నిజాన్ని gv Reddy బయటపెట్టారు. థియేటర్లలో ఆ సినిమాకు అసలు రెస్పాన్స్ లేకపోవడంతో ap fibernet ఆ సినిమాను కొని రిలీజ్ చేస్తుందన్న విషయం అందరికీ తెలుసు కదా. ఆ సినిమాకు ఏపీ ఫైబర్ నెట్ కనెక్షన్లో ఉన్న సబ్స్క్రైబర్ల నుంచి కేవలం పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ మాత్రమే వచ్చాయట. అంటే ఆ సినిమాను రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు పెట్టుకున్నా కూడా చూసింది మాత్రం కేవలం పద్దెనిమిది వందల అరవై మూడు మంది మాత్రమే. అంటే ఒక్కో వ్యూకు ఏకంగా పదకొండు వేల రూపాయలు చెల్లించినట్టు లెక్క. ఇది ఓ రకంగా భారీ స్కామే అన్నది gv reddy వాదన. దీనిపై ప్రస్తుతం కేసు కూడా నడుస్తుంది. ఇక రెండో వ్యవహారం ఏపీ ఫైబర్ నెట్లో పనిచేస్తున్న ఉద్యోగుల గురించి gv reddy గారు కొన్ని పచ్చి నిజాలను బయటపెట్టారు. వచ్చి రాగానే అసలు ఈ సంస్థలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, నెల నెల ఎన్ని కోట్ల రూపాయలను జీతాల కింద చెల్లిస్తున్నారు అన్న లెక్కలను తీయడంతో వేస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. అసలు ఆఫీసులకే రాకుండా ఏకంగా నాలుగు వందల పది మంది ఈ సంస్థ నుంచి జీతాలను పొందుతున్నారన్నది ఆయన గుర్తించారు. గతంలో వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేల నుంచి సిఫారసుల ద్వారా అసలు అపాయింట్మెంట్ లెటర్లే ఇవ్వకుండా వారిని ఉద్యోగులుగా లెక్కల్లో చూపిస్తూ ప్రతి నెల కోట్ల రూపాయల్లో జీతాలను నాలుగు వందల పది మందికి ఇస్తున్నారన్నది ఆయన ప్రధాన అభియోగం. వైసీపీ నేతల ఇళ్లలో కారు డ్రైవర్లు, పనివాళ్లు, వైసీపీ నేతల బంధువులు, స్నేహితులు, ప్రధాన అనుచరులు లాంటి వాళ్లకు ఇలా అక్రమంగా ఆర్థిక ప్రయోజనాన్ని కల్పిస్తున్నారన్నది gv reddy వాదన. వాళ్ళంతా సంస్థ కోసం పని చేసిందేమీ లేదని గుర్తించిన gv reddy గారు ఏకంగా నాలుగు వందల పది మందిని తొలగిస్తున్నట్టు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వులపై ఆ సంస్థ ఎండీ దినేష్ కుమార్ సంతకాలు చేస్తే వారిని పూర్తిగా తొలగించినట్టు అవుతుంది. అయితే gv reddy గారు ఆ ఉత్తర్వులను పంపి రెండు నెలలు అవుతున్నా కూడా దినేష్ కుమార్ మాత్రం సంతకాలు చేయలేదు సరికదా, ఆ నాలుగు వందల పది మందికి రెండు నెలల పాటు జీతాలను కూడా యథావిధిగానే చెల్లించారు. ఇక్కడే gv reddy గారికి ఆగ్రహం తన్నుకొచ్చింది. చైర్మన్గా తాను తొలగించిన ఉద్యోగులకు ఇంకా వేతనాలు ఎలా చెల్లిస్తారంటూ ఎండీ దినేష్ కుమార్తో పాటుగా ఇతర ఉన్నతాధికారులపై ఒంటికాలిపై ఆయన లేచారు. అంతేకాకుండా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎండీ దినేష్ కుమార్తో పాటు సంస్థ ఉన్నతాధికారుల తీరును ఎండగట్టారు. ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్ రాజద్రోహానికి పాల్పడుతున్నారని సంచలన ఆరోపణలు గుప్పించారు. ఇప్పటికే ఆయన వైసీపీ కోసమే పనిచేస్తున్నారని, జగన్ పార్టీ అధికారంలో ఉందన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారని కూడా విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలు కాస్త సీరియస్గా ఉండటంతో రాష్ట్రంలోని పలువురు ఐఏఎస్లు మూకుమ్మడిగా Chandrababu కు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే తొలుత మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈ వ్యవహారంపై సమీక్ష నిర్వహించి Chandrababu కు నివేదిక అందించారు. ఆ తర్వాత జీవీ రెడ్డిని Chandrababu పిలిపించుకుని మాట్లాడారు. వ్యవస్థ అన్నాక ఒక్క రోజులో మార్పు సాధ్యం కాదు, అధికారులతో సర్దుకుపోవాలి, ఏమైనా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకురావాలి, కానీ ఇలా మీడియా ముందుకు వచ్చి పార్టీ పరువును, ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీయటం కరెక్ట్ కాదు అంటూ Chandrababu గారు తనదైన శైలిలో జీవీ రెడ్డికి హితవు చెప్పడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున Chandrababu గారిని gv reddy కలిస్తే మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున సోమవారం సాయంత్రానికే gv reddy గారు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. నిజాయితీతో తాను చేస్తున్న ప్రయత్నాలను, వెలుగుతీస్తున్న అక్రమాలను గుర్తించి ప్రశంసిస్తారని భావించిన జీవీ రెడ్డికి ఊహించని అనుభవం ఎదురయ్యి ఉండవచ్చు.
తనకంటే వైసీపీ కోవర్ట్ అయిన దినేష్ కుమార్కే ప్రియారిటీని ఇవ్వడాన్ని కూడా ఆయన సహించలేకపోవచ్చు. అధికార దర్పం కోసం పదవిలోనే కొనసాగడమా లేక ఆత్మాభిమానంతో పదవులను వదులుకోవటమా అన్న మీమాంస ఆయనకు ఎదురై ఉండవచ్చు. చివరకు ఆ ఆలోచన నుంచే ఆత్మాభిమానం దిశగానే ఆయన పయనించి ఉండవచ్చు. వాస్తవానికి ఆయన ప్లేస్లో ఇంకెవరైనా నాయకుడు ఉండి ఉంటే చక్కగా అందరితోనూ సర్దుకుపోయి అధికార దర్పాన్ని అనుభవించి ఉండేవారు. ఒకవేళ చైర్మన్ పదవి నుంచి ప్రభుత్వం తీసేసినా పార్టీలోనే కొనసాగి ఉండేవారు. కానీ gv reddy మాత్రం అందరికంటే భిన్నంగా పార్టీకి కూడా రాజీనామా చేసి భవిష్యత్తులో అసలు ఏ రాజకీయ పార్టీలోని చేరనంటూ తన రాజీనామా లేఖలో ప్రస్తావించారు కూడా. gv reddy లాంటి నికాసైన లీడర్ రాజీనామాను chandrababu ఆమోదించరని కార్యకర్తలు బలంగా నమ్మారు. కానీ ఆ నమ్మకం నిజం కాదని సోమవారం రాత్రే తేలిపోయింది. gv reddy రాజీనామా అనంతరం ఆయన రాజీనామాను ఆమోదించిన ప్రభుత్వం పనిలో పనిగా దినేష్ కుమార్ను కూడా ap fibernet ఎండీ పోస్ట్ నుంచి తప్పించింది. ఆయన్ను బదిలీ చేసేసింది. అంతిమంగా gv reddy కూడా ఈ పోరాటంలో గెలిచినట్టయింది. ఏది ఏమైనా కార్యకర్తల మనోభిష్టాన్ని గుర్తించైనా జీవీ రెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకుంటే పదవులు కట్టబెట్టకపోయినా పర్లేదు, కార్యకర్తల అభిప్రాయానికి విలువ ఇచ్చినట్టు అవుతుంది. చూడాలి మరి gv reddy రాజకీయ భవితవ్యం ఎలా ఉంటుందో. ఈ విషయంలో chandrababu, లోకేష్ గారు ఏమైనా ముందడుగు వేస్తారో లేదో అన్నది. ఇదండి gv reddy వ్యవహారం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.